ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ముప్పైవ తేదీ అక్టోబర్ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో ఈరోజు జరిగిన అన్ని మార్కెట్ల టమోటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా వీడియోలోకి వెళ్ళే ముందు తక్షణ, నందక, టపాకా, భూవరం కావాలనుకున్న వాళ్ళు నెంబర్ ఉంటుంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. అనంతపురం వంద రూపాయల నుంచి రెండు వందల అరవై రూపాయల వరకు ధరలు పలికాయి. Hundred rupees to two sixty rupees. Hosur రెండు వందల నుంచి ఐదు వందల వరకు అయితే పలికింది. Two hundred rupees to five hundred rupees. Palacode వంద రూపాయల నుంచి మూడు వందల ఇరవై రూపాయలు. Hundred rupees to three twenty rupees. Madanapalle రెండు వందల నుంచి నాలుగు వందల తొంభై రూపాయలు. Two hundred rupees to four ninety rupees. Kolar రెండు వందల నుంచి నాలుగు వందల రూపాయలు. Two hundred rupees to four hundred rupees. Kalakada వంద రూపాయల నుంచి మూడు వందల యాభై రూపాయలు. Hundred rupees to three fifty rupees. Vaddipalli వంద రూపాయల నుంచి మూడు వందల రూపాయలు. Hundred rupees to three hundred rupees. Chintamani వంద రూపాయల నుంచి మూడు వందల రూపాయలు. Hundred rupees to three hundred rupees. V Kota అరవై రూపాయల నుంచి రెండు వందల డెబ్బై రూపాయలు. Sixty rupees to two seventy rupees. Palamaner యాభై రూపాయల నుంచి రెండు వందల అరవై రూపాయలు. Fifty rupees to two sixty rupees. ఇది ఈరోజు జరిగిన అన్ని మార్కెట్ల టమోటా ధరలు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.